వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాలంటీర్లతో బలవంతంగా రాజీనామాలు చేయిస్తోందని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. మచిలీపట్నం కార్పొరేషన్ పరిధిలో మూకుమ్మడి వాలంటీర్ల రాజీనామాల వ్యవహారంపై ఆయన స్పందించారు. ఎన్నికల కమిషన్ వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియ నుంచి దూరంగా ఉంచమని ఆదేశాలు ఇవ్వడంతో వైసీపీ నాయకులు వ్యూహాత్మకంగా బలవంతంగా వాలంటీర్లతో రాజీనామాకు తెరదీశారు. దీంతో మచిలీపట్నం నగరపాలక సంస్థ కార్యాలయం వాలంటీర్లతో కిక్కిరిసిపోయింది. అన్ని డివిజన్ల నుంచి వాలంటీర్లు మూకుమ్మడిగా వచ్చి కమిషనర్కు తమ రాజీనామా పత్రాలను అందజేశారు. అయితే ఈ రాజీనామా పత్రాలపై ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని, ఇవన్నీ బలవంతపు రాజీనామాలని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు.
ప్రతిపక్షాల మీద వేయాలి, దానికి వాలంటీర్ని పావులుగా వాడుకుంటా ఉన్నాడు. మేము ఎక్కడ చెప్పలేదే వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేస్తామని ఎక్కడైనా చెప్పామా? వాలంటీర్ల ద్వారానే ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇవాళ దీన్ని తప్పుదారి పట్టించడానికి స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని వాడుకుంటూ బలవంతపు రాజీనామాలు చేయించారు. ఇవన్నీ కూడా దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. ఈ రామ ఈ రాజీనామాల్ని అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకూడదు. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ రామ రాజీనామాల్ని ఆమోదించకుండా దీని మీద విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తులపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇవాళ రాజీనామాలు చేసి ఇవాళ జై జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి వాలంటీర్లు? ముసుగు కాదా ఇది? ముసుగు కప్పుకుని కూర్చున్నటువంటి ముసుగు దొంగలు కాదా వీళ్ళంతా? ఇవాళ జై జగన్ అంటారు వాళ్ళు. బయటకు వచ్చిన వ్యక్తులు మాట్లాడే మాటలు ఏమనాలి వీళ్ళందరినీ? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎలాంటి దాన్ని ఆమోదించకూడదు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు. ప్రజలారా అప్రమత్తంగా అండి.
ఇలాంటి వ్యవస్థల వల్ల ప్రజాస్వామ్యం కూని అవుతుంది. స్వచ్ఛ స్వతంత్రంగా మన ఓట్లు చేసే అధికారం ఉండి మనకు కోల్పోతాం. ఆలోచించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దీని మీద ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక బృందం వెళ్ళి ఆల్రెడీ కలుస్తూ జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఇవాళ వాలంటీర్ సోదరులు కూడా చెప్తా ఉన్నాం, మీకు అండగా మేము ఉన్నాం. నిజ నీతిగా నిజాయితీగా మీ పని మేము చేయండి, మీకోసం మిమ్మల్ని కంటిన్యూ చేస్తామని కూడా మీకు పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మేము కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం.